గోస అంటే గోసనే ఉన్నది కదా ఈ వానలు చేయబట్టి మస్తు తక్లీఫ్ అవుతుంది. మొంథా తుఫాన్ చేయబట్టి తెలంగాణ కూడా ఆగమాగమైంది కదా. ఇండ్లు మునిగిపోయినాయి, తొవ్వలు బంద్ అయిపోయినాయి, పంట సత్యనాశనం అయిపోయింది. అసలు చెప్పేటందుకు నాకు మాటలు కూడా వస్తలేవు. పాపం చెప్పుకుంటేనే గీ బాధ అవుతుంటే చేతికొచ్చిన పంట కండ్ల ముందటనే ఖరాబ్ అయితే వాళ్ళ బాధ చెప్పేతరమే కాదుల్లా.
ఈ తుఫాను పాడుగాను రైతుల గండాన్నే మోపైనట్టే ఉన్నది పోర్రి. పాపం రైతుల గోసలు ఒక్కో జాగల ఒక్కో తీరు, చిన్నగా లేవుల్లా. ఏ రైతును ముఖాన్న చూసినా సంతోషమే లేదు. ఏ రైతన్నని కదిలిచ్చినా కండ్లల్ల దుఃఖమే తప్ప ఇంకోటి లేదు. నీ దుఃఖాన్ని ఆపుడు ఎవ్వల తరం కాదు పో. ఈ మాయదారి తుఫాన్ పాడుగాను రైతుల ఇండ్లు పుచ్చుకునేటందుకే వచ్చినట్టున్నది పాపం. ఏ రైతును చూసినా గిదే దుఃఖంలున్నారుల్లా. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ల వడ్లు పోసుకున్నదట ఈ తారవ్వ అనే మహిళా రైతు. ఇక వాన చేయబట్టి వడ్లు మొత్తం కాలువల పడి కొట్టుకుపోయినాయట. ఆరుగాలం కష్టపడ్డ పంట మొత్తం ఒక్కటే రాత్రి మాయమయ్యేటాళ్లకు ఈ అవ్వకు దుఃఖం ఆగలేదు. జిల్లా కలెక్టర్ హైమావతి మేడం కాళ్ళ మీద పడి ఎట్లా ఏడుతున్నదో చూడుండ్రి, మమ్మల్ని ఆదుకోవాలే అని ఏడుతున్నది. పాపం గిది చూసి ఆడున్నోళ్ళు కూడా చాలా మంది కండ్లల్లా నీళ్లు తెచ్చుకున్నారుల్లా. రైతుల పరిస్థితి అంతటా గిట్లే ఉన్నది పోన్రి.